నమస్కారం, M4TV news కి స్వాగతం. ఓటింగ్ శాతం పెంచిన ఎ1 ఫౌండేషన్ అవగాహన ర్యాలీలు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఎ1 ఫౌండేషన్ వారు నిర్వహించిన మన ఓటు మన హక్కు కార్యక్రమం ద్వారా ప్రజలకు అవగాహన కల్పించేందుకు కృషి చేశారు. 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ప్రచారం నిర్వహించారు. ఇతర రాష్ట్రాల్లో ఉన్న వారికి కూడా ఓటు హక్కు గురించి వివరిస్తూ సొంత ఊరికి వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని అవగాహన కల్పించేందుకు భారీగా ర్యాలీలు నిర్వహించారు. సోమవారం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో 81% మరియు తెలంగాణ రాష్ట్రంలో 65% ఓటింగ్ శాతం పెరిగింది. ఓటు హక్కు అవగాహన ర్యాలీ కోసం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో ఉన్న ఎ1 ఫౌండేషన్ సభ్యులు మరియు వాలంటీర్లు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు సంస్థ చైర్మన్ అమీన్ బాయ్.
SafeMusicList.com, royalty-free music for marketing and promotional videos. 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 SafeMusicList.com, royalty-free music for marketing and promotional videos.